మన పిల్లలను మంచి క్వాలిటీ చదువు రావాలా అంటే గిన మన వాళ్ళు ఇక్కడ సరైన వసతులు కానీ సరైన స్టాండర్డ్స్ కానీ లేక మన పిల్లల్ని ఎక్కడెక్కడో మనం చేర్చుతా ఉన్నాం. మన పిల్లలు అక్కడ ఉంటే గిన బెల్లతో ఎదుర్కొరావడము ఇలాంటివి కూడా జరుగుతూ వస్తున్నాయి. అలాంటి సమస్య లేకుండా మనం మనకు అందుబాటులో మంచి క్వాలిటీతో ఉండేది స్టాండర్డ్ అనేది ఒక ఎడ్యుకేషన్ సంస్థ నిర్మించాలనే ఉద్దేశంతో ఈ రోజు మన ఇక్కడ బిర్లా ఓపెన్ మైండ్ స్కూల్ మనము స్కూల్ ఓపెన్ ప్రారంభించడం జరిగింది. ఈ స్టాండర్డ్స్ మన ఇండియా వైడ్ ఉన్నాయి, కాకపోతే చాలా తక్కువ చోట్ల ఉన్నాయి. ఈ స్టాండర్డ్ ను పాటించి మెయింటైన్ చేయాలంటే చాలా మంది కష్టం. మనము మనకు లా- నష్టం వచ్చినా పర్వాలేదు, ఖచ్చితంగా దీన్ని మెయింటైన్ చేసి పైకి తేవాలనే ఆలోచనతో మనము స్కూల్ ప్రారంభించడం అనేది. ఈ మనము పై చదువుకు పోవాలన్నా కూడా ఇంకా ఎక్కడెక్కడో పోవాల్సిన అవసరం లే. ఈయనే మనం ఇంటర్మీడియట్ వరకు అయితే పెడతాము. పై చదువులకు ఐఏఎస్లకు బీటెక్లకు ఏదన్నా ఆయన చదవ పోవాలనుకున్నా కూడా కళ్ళు మూసుకొని మన పిల్లోడు ఇంటికాడ కూర్చున్నా మన సీట్ వస్తుంది అనే ధైర్యాన్ని వాళ్ళల్లో తెచ్చి అలాంటి విద్యను ప్రోత్సహించి మనము అందరినీ దినదినాభివృద్ధి చెందేటట్టు పిల్లలను చేస్తామని నేను కోరుకుంటున్నాను.
Thanks for the media and people who are just here today. And thanks everyone for gracing us and blessing us, అండి. Thanks a lot. It means a lot to us, అండి. And I thank each and everyone on behalf of the Basireddy family. As you know, like we are already established into the infrastructure field and the education field in the upper uh, sessions, which is in engineering and all those things. Now today we are going to start a uh, new innings and new beginnings in the school education. The main motto is to provide a quality uh, education to each and every uh, kid in the Proddatur అండి. And the school which we are taking uh, and which we are going to run, which has which needs no in- introduction, that is Birla's Group అండి. And we all know that Birla is the legacy which has been continuing from the ages. And now we take a proud and we are very proud to introduce the Birla uh, schools into the Proddatur town అండి. And we expect all your cooperation and all your blessings uh, from you people. Thanks, thanks a lot.
మనం స్కూల్ అనగానే కొత్త స్కూల్ టౌన్ లో కొత్త స్కూల్ వస్తుంది అనగానే ఏంటబ్బా ఈ స్కూల్ ఏంటబ్బా ఈ స్కూల్ ఏంటబ్బా అంటారు. సో బిర్లా ఓపెన్ మైండ్స్ స్కూల్ పేరే open minds. So open minds అంటే సో the students open గా ఎలాగ ఆలోచించాలి, గ్లోబల్ సిటిజన్స్ లాగా ఎలాగ ఆలోచించాలి అన్నది. సో మన స్ట్రెంగ్త్ ఏంటి, మన స్కూల్ యొక్క స్ట్రెంగ్త్ ఏంటి అంటే కరికులం. కరికులం లో మామూలుగా చాలా రకాలు ఉంటాయి. Student based curriculum, student student centered curriculum అన్నమాట. అంటే స్టూడెంట్ కి ఏం కావాలో అది చేసేది. తర్వాత మన దాంట్లో ఇప్పటి నుంచి ఇంక్లూడ్ చేస్తుంది ఏంటి అని అంటే Financial literacy. So మామూలుగా మనకి మనీ గురించి మనం కూడా చిన్నప్పటి నుంచి నేర్చుకుంటాము. ఫైనాన్షియల్ లిటరసీలో మనం నేర్చుకునేది ఏంటంటే డబ్బులు ఎలా ఉంటాయి, ఏమేమి నోట్లు ఉంటాయి, ఇవి నేర్చుకుంటాం తప్పించి అసలు డబ్బులు ఎలా ఖర్చు పెట్టాలి, ఎందుకు ఖర్చు పెట్టాలి, వాటిలో అవసరాలు ఏంటి, మన కోరికలు ఏంటి, వాటిని ఎలా తీర్చుకోవాలి, ఎంత ఎంత బడ్జెట్ ఎంత అలొకేట్ చేసుకోవాలి, అదన్నీ financial literacy which is going to happen from sixth class onwards. That is the highlight of the curriculum. అది కాకుండా సోల్ సైన్స్ అని ఒకటి చేసాము. ఈ రోజున మనం చూస్తున్న ఆ, ముఖ్యమైన ఆ, ప్రపంచం అంతా ఎదుర్కొంటున్న ఆ, ఒక శత్రువు ఎవరయ్యా అంటే స్ట్రెస్. అందరు చెప్పేది ఏంటంటే స్ట్రెస్, స్ట్రెస్. ఏం స్ట్రెస్ అయ్యా అంటే మెంటల్ స్ట్రెస్. మెంటల్ స్ట్రెస్ ఎందుకు అని అంటే మనకు ముందు నుంచి అలవాటు లేకపోవడం, స్ట్రెస్ ఎలా డీల్ చేయాలా అన్నది అన్న- అలవాటు లేకపోవడం. సో కరికులం లో మనం ఇంక్లూడ్ చేసుకుంది ఏంటి అని అంటే సోల్ సైన్స్. దాంట్లో యోగా దగ్గర నుంచి, మెడిటేషన్ దగ్గర నుంచి, ఎలాంటి స్ట్రెస్ ని ఎలా ఆలోచించాలి, అలాంటివన్నీ కూడా as a part of curriculum. ఇది వరకు ఒక రోజు ఇచ్చాము, ఒక రోజు ఇచ్చాము లేదు కాకుండా అది యాజ్ అ మనం పీరియాడికల్లీ అసెస్ చేసిన కరికులం లో ఇస్తాం అనమాట. అపార్ట్ ఫ్రమ్ that, అందరికీ ఉన్న హైలైట్స్ అన్ని మాకు ఉన్న ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్, మ్యాథ్స్, సైన్స్ ఇవి చెప్తాము. బిర్లా అంటే డిసిప్లిన్, డిసిప్లిన్ అంటే బిర్లా. ఎందుకు అని అంటే ఒక స్టూడెంట్ సక్సెస్ఫుల్ అవ్వాలి అని అంటే డిసిప్లిన్ ముఖ్యము. ఎనభై పర్సెంట్ మార్కులతోటి ఒకళ్ళు సక్సెస్ సక్సెస్ అవ్వడం కంటే అరవై పర్సెంట్ మార్క్స్ మార్కులతోటి డిసిప్లిన్ గా ఉన్న చిల్డ్రన్ చాలా బాగా సక్సెస్ఫుల్ అవుతారు. అందుకోసమని సక్సెస్ డిసిప్లిన్ అనేది మన స్కూల్లో ఇంకొక key point that we're going to add. ఇంకొక ఇంపార్టెంట్ హైలైట్ పాయింట్ ఏంటి అంటే మన స్కూల్ ని ప్లాస్టిక్ ఫ్రీ జోన్ చేద్దాం అనుకుంటున్నాం. ప్లాస్టిక్ ఫ్రీ జోన్ ఎందుకు అని అంటే ఆ ఇప్పుడు మనం పెద్దగా పెద్దగా ఎదుర్కొంటున్నాం ఇంకొక శత్రువు ఏంటి, భూమికి పెద్ద శత్రువు ఎవరయ్యా అంటే plastic. So plastic free zone చేద్దాము మన మన స్కూల్ ని అని చెప్పి ఒక ఆలోచన చేస్తున్నాము. మేడం సహాయ సహకారాలతోటి we will be you know incorporating plastic free zone in the school. తర్వాత స్కూల్ వచ్చి డే బోర్డింగ్ స్కూల్, మధ్యాహ్నం లంచ్ ప్రొవైడ్ చేస్తాము. అండ్ స్కూల్లో బస్సెస్ కూడా, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. తర్వాత చాలా మంది అడిగేది ఏంటంటే టీచ్ పిల్లలకి ఏం చెప్పాలో సరే, చెప్పే వాళ్ళు ఎలా ఉంటారు అని చెప్పి. సో మనకి వీళ్ళు వాళ్ళు అని సంబంధం లేదు. త్రూ అవుట్ ఇండియా, ప్రపంచంలో ఎక్కడి నుంచి అయినా మనల్ని మనము టీచర్స్ ని రిక్రూట్ చేసుకోవడానికి ప్రయత్నిస్తాము. అందరూ క్వాలిఫైడ్ ఎక్స్పీరియన్స్ టీచర్స్ ఉంటారు. అంతేకాకుండా మన కరికులం కి సరిపడా మన టీచర్స్ ని వచ్చిన తర్వాత వారం వారం, మంత్లీ మంత్లీ బేసిస్ మీద పీరియాడికల్లీ ట్రైనింగ్ సెషన్స్ అని చేస్తూ ఉంటాము. ఆ ప్రతి పిల్లలకి ఒక మంచి ఎడ్యుకేషను, క్వాలిటీ ఎడ్యుకేషను, ఆ ఏం చెప్తాము, ఆ ఒక మంచి చైల్డ్హుడ్, బాల్యము ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ స్కూల్ ఓపెనింగ్ జరుగుతుంది. మీరందరూ సహకరిస్తారని, మీ మీ ప్రోత్సాహంతో స్కూల్ సక్సెస్ఫుల్ అవుతుందని ఆశిస్తున్నాను.
బిర్లా వాళ్ళు చాలా చోట్ల ఈ వాళ్ళ స్కూల్స్ గురించి ఏర్పాటు చేసిన సంస్థలన్నీ చాలా బాగా జరుగుతున్నాయి. దాంట్లో చదువుకునే వాళ్ళందరూ పైగా ఉన్నత స్థానాలకు అందరూ చేరుకుంటున్నారు. కాబట్టి ఈ స్కూల్ కూడా చాలా సిస్టమేటిక్ గా ఈ పెద్దల ప్రమేయం లేకుండా రాజేశ్వర రెడ్డి గారి కోడలు, వాళ్ళ కొడుకు ఆ కాలేజీని మేనేజ్మెంట్ చూస్తారు. కాబట్టి పైనుండి రాజేశ్వర రెడ్డి గారు సలహాలు ఇస్తా అంటాడు. కాబట్టి వాళ్ళు చదువుకున్న పిల్లలు కాబట్టి పిల్లలకు భవిష్యత్తు ఎట్లుండాలా, వాళ్ళకి విద్యా బోధన ఎట్లుండాలా అనేది మంచి క్వాలిఫైడ్ టీచర్లను అందరినీ సెలెక్ట్ చేసి వీళ్ళకి విద్యను అందించే దానికోసము ఆయన నిర్ణయం తీసుకోవడం అనేది మన ప్రొద్దుటూరు ఈ చుట్టుపక్కల ప్రాంతాలందరికీ మనకు ఒక మంచి అవకాశం. కాబట్టి భవిష్యత్తులో ఈ స్కూల్ ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలని, ఆ జీరో టు సిక్స్త్ వరకు, ఈ జీరో టు సిక్స్ తర్వాత వాళ్ళు పెద్దయ్యి మళ్ళీ హయ్యర్ క్లాసులు పోయిన హయ్యర్ క్లాసులకు పోయేటప్పటికి మళ్ళీ వస్తే హై స్కూల్ తర్వాత కాలేజీ వరకు కూడా ఈ ఈ సంస్థ ముందుకు పోయి అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి దూర ప్రాంతాలకు పోయి చదువుకోవాలి ఇటువంటి మంచి స్కూళ్ళు అంటే అందరికీ ప్రజలకు కష్టం. అక్కడికి పోతే ఫీజులు కట్టాలా, రోజు హాస్టల్ ఇవన్నీ ఉండాలా. ఇక్కడ వీళ్ళు హాస్టల్ కూడా ఉంటుంది, లేదా ఇంటి దగ్గర నుంచి కూడా పోయి చదువుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి మంచి స్కూల్ను రాజశేఖర్ రాజేశ్వర రెడ్డి గారు ఇప్పటికే కాలేజీలో ఆయన నిర్మాణం చేసి ఆయన జరుపుతున్నాడు. ఆయన ఆధ్వర్యంలో ఈ యొక్క స్కూలు బిర్లా ఓపెన్ మైండ్ స్కూలు బాగా జరుగుతుందని, భవిష్యత్తులో దీనికి మంచి భవిష్యత్తు ఉండాలని, ఆయన కూడా మంచి వ్యక్తి కాబట్టి ఈ స్కూల్ను అన్ని రకాల లాభాల కోసము ఇంజనీరింగ్ కాలేజీ పెట్టలే. ఈ పిల్లలకి ప్రాంతంలో ఉండబడిన పిల్లలకు మంచి విద్యను అందించాలని ఒక మంచి సదుద్దేశంతో పెట్టారు. అది మొట్టమొదట ఏర్పాటు చేసినప్పటి నుంచి స్ట్రెంగ్త్ తక్కువగా ఉండబడిన దానివల్ల కొంత నష్టాలతో కూడా వచ్చినా కూడా దానిని ఓర్చుకొని నష్టాలు భరిస్తూ ఆ కాలేజీ నడుపుతున్నారు. ఈ స్కూల్ కూడా అదే పరిస్థితిలో దీనికి ముందు కొనసాగిస్తాడని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాము. ఆయన చేస్తాడు. ఎందుకంటే ప్రతి పనిలో లాభ లాభాలే ఉండాలనేది ఏం లేదు. ఆయన చేసేది వృత్తిలో వృత్తిపరమైన దాంట్లో ఆయన ఎన్నో రకాల ఆయన వనరుల ద్వారా ఆదాయం సంపాదిస్తున్నాడు. కాబట్టి స్కూలు ఏదో ఆదాయం కోసం పెట్టే స్కూల్ కాదు, ఈ ప్రాంతంలో ఉండబడిన పిల్లల కోసం ఈ స్కూల్ ఏర్పాటు చేయడం జరుగు జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తులో ఉన్నతంగా ఈ స్కూల్ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.